నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్.
ఓకే, ఈ రోజు ఆఫర్ లో ఏం ఐటమ్ ఉందండి?
ఈ రోజు అంతా కూడా మనకైతే మాత్రం స్పెషల్ గా మీకు లెగ్గిన్స్ అయితే తీసుకొచ్చామండి. ఈ అన్ని కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అండి. అంటే మీకు సైజెస్ ప్రకారంగా అయితే పెట్టాము. మీకు సైజెస్ వచ్చేసి L, XL, XXL, XXXL, 4XL ఈ సైజెస్ అన్ని మనం అయితే తెప్పించామండి. అయితే ఆఫర్ లో ఇస్తున్నామండి, మంచి క్వాలిటీ అండి.
ఆఫర్ లో ఉందండి.
ఎందుకంటే మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి లాంగ్ లెంత్ లెగ్గిన్ అయితే వస్తుందండి. ఇదే మేడం, మనకి ఇక్కడ అంతా కూడా ఫిట్టింగ్స్, ఫినిషింగ్స్ అయితే మాత్రం చాలా సూపర్ అయితే ఉంటాయండి.
క్లాత్ మంచి క్వాలిటీ వచ్చింది.
ఇప్పుడు ఇది మనకి ఓపెన్ చేసిన సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, XXL size అండి. XXL size కూడా మనకైతే చూడండి, స్ట్రెచబుల్ అయితే మాత్రం చాలా అవుతుంది.
ఫోర్ వే స్ట్రెచ్ వస్తుంది.
మనకి ఇలా వస్తుందండి. స్ట్రెచబుల్ కూడా చాలా మంచి క్వాలిటీతో వస్తుంది. ఇది మనకి ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్స్ కి కొంచెం స్టాక్ అందిలేకపోయాం. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ప్రతి ఒక్క కస్టమర్ కి ఆన్లైన్, ఆఫ్లైన్ ఎవరికైనా సరే, ఎన్ని పీసెస్ అడిగినా సరే మనం అయితే స్టాక్ అందించడానికి రెడీ చేసాము. ఇంత మంచి క్వాలిటీ మనకి రీజనబుల్ కాస్ట్, మనకి ఆఫర్ ప్రైస్ అని చెప్పాం కాబట్టి ఆఫర్ ప్రైస్ లో కేవలం 120 రూపాయలకి ఇస్తున్నామండి.
ఎంతండి? 120 rupees only.
120 rupees కే L, XL, XXL sizes లో లెగ్గిన్స్ అండి.
120 రూపాయలకే అండి.
3XL, 4XL అయితే కనుక 140 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా మంచి క్వాలిటీతో అండి. అసలు రీజనబుల్ కాస్ట్ అండి. ఈ క్వాలిటీ అయితే మాత్రం మీరు షాప్ దగ్గర విజిట్ చేసి తీసుకోండి. నక్షత్ర సిల్క్స్, విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్, అందులో మన షాప్ అండి. లేదా మీకు ఆన్లైన్ ఆర్డర్ ద్వారా కావాలంటే కనుక డిస్ప్లే పైన అయితే మన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలి, ఏ కలర్స్ లో కావాలో మీరైతే కన్ఫర్మ్ చేసుకోండి. ఫోటో
మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి.